Welcome to Bunny's Kitchen nineteen ninety. ఈరోజు మనం చేసుకోబోయే ఐటెం వచ్చేసి దిబ్బరొట్టి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? ఇడ్లీ పిండి, బియ్యప్రవ్వ, సాల్ట్, దాంట్లోకి నంచుకోవడానికి తేనె లేదంటే ఎనీ పికిల్. తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఇడ్లీ పిండి ఒక బౌల్లోకి తీసుకుందాము. దాంట్లోకి మనము బియ్యపు రవ్వ కలిపేసుకుందాము. సాల్ట్ వేసుకుని దాన్ని కలుపుకుందాం. కొంచెం తగినంత వాటర్ వేసుకుని దాన్ని కలిపేసుకుందామండి. అప్పుడు స్టవ్ వెలిగించుకుని మనము పెనం పెట్టుకుందాము. దాని మీద కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆ బ్యాటర్ని మంచిగా రౌండ్గా అడ్జస్ట్ చేసేసుకుందాం. లావుగా వేసుకోవాలండి దిబ్బరొట్టి. దీన్ని మినపట్టు కూడా అంటారు. ఆయిల్ వేసేసుకుని మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. మన దిబ్బరొట్టి రెడీ అయిపోయిందండి. రెండు వైపులా రెడ్గా కాల్చుకోవాలి. ఎమ్మి ఎమ్మి దిబ్బరొట్టి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ దిబ్బ రొట్టితో తేనె కానీ లేదంటే టమాటా చట్నీ కానీ ఏదైనా మంచి చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది. మీకు కనుక నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.